అపర భద్రాద్రిగా ప్రసిద్ధి చెందిన ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయంలో గోదా రంగనాయకుల కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. రాముడు కాలుమోపిన ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయంలో ధనుర్మాస ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. నెల రోజుల పాటు ధనుర్మాస ఉత్సవాలలో భాగంగా ఆలయ పూజారులు శేషం రామాచార్యులు, వంశీధర్ ఆచార్యుల ఆధ్వర్యంలో ముక్కోటి ఏకాదశి ఉత్సవంతో పాటు అమ్మవారికి నోము కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. దీనిలో భాగంగానే గోదా రంగనాయకుల కళ్యాణ మహోత్సవం సందర్భంగా కళ్యాణ ఘట్టాన్ని ఎదుర్కోల కార్యక్రమాన్ని మేళతాళాల వేద మంత్రోచ్చరణల మధ్య వందలాది మంది భక్తులు వీక్షిస్తుండగా కనుల పండుగ కళ్యాణాన్ని నిర్వహించారు. కళ్యాణ దాతలు కళ్యాణంలో పాల్గొని దేవతామూర్తులను దర్శించుకున్నారు. అనంతరం సెస్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ జరిగింది. కళ్యాణ మహోత్సవాన్ని తిలకించేందుకు వివిధ గ్రామాలకు చెందిన ప్రజలు అధిక సంఖ్యలో తరలివచ్చి సీతారామచంద్ర స్వాములకు మొక్కులు చెల్లించుకున్నారు.
శ్రీలక్ష్మీ
పందిళ్ళ శ్రీ
శ్రీలక్ష్మీ కమలాలయ ఆధిపత్యమయం యశస్కారం బలావంతో మృహ. వైష్ణవం అంటే వైష్ణవ మతంలో శివుడే పరతత్వం, శాక్తేయానికి కూడా అమ్మవారే పరతత్వం. ఇట్లా గాణాపత్యం అని ఒక శక్తి కూడా ఉంది. గాణాపత్యం విశ్వక్సేనుడి యొక్క పూజ అయిన తర్వాత ఏ విఘ్నాలు కలగకూడదు. ఏది చేసినా కూడా మనం విఘ్నాలు కలగకుండా ఉండాలి. ఆ విఘ్నాలు కలగకుండా ఉండాలని కలగాలని అర్చామూర్తి అంటే విగ్రహాలు.
ఉన్నటువంటి స్వామిని శంకుపిల్లాడు విగ్రహాన్ని స్వామిని అర్చించి భగవంతుణ్ణి మాత్రమే శరణాగతి చేసి 30 రోజులు పొందినటువంటి వారిని యోగి అంటారు. అట్లాగే భోగమును కూడా పూర్తిగా అనుభవిస్తున్నటువంటి వారిని ఏమంటారు? భోగి అంటారు. అది ఈరోజు ఎవరు అనుభవించారు? భోగి అంటే మనసు లగ్నం చేసి ఆరాధన చేసినటువంటి గోదా అమ్మ చివరికి తను ఈ రోజు భగవంతుడికి ఎక్కడ ఇబ్బంది కలుగుతుందో అనేటువంటి ధ్యాస ఉండి చేసినటువంటి ప్రేమతో కలిపినటువంటి భక్తిని అని చెప్తాను. అటువంటి ఆ పసుపు కుంకుమలు ఎట్లాగైతే చల్లుతామో ముఖం మీద పడుతుందా? ఇన్ని రోజులు చేస్తే కనుక భగవంతుడు 30 పాటలని 30 రకాలుగా అనుభవ యోగ్యం. ఆ పసుపు కుంకుమలు ఎట్లాగైతే చల్లుతామో ముఖం మీద పడుతుందా? భగవంతుడికి ఎక్కడ ఇబ్బంది కలుగుతుందో అనేటువంటి ధ్యాస ఉండి చేసినటువంటి ప్రేమతో కలిపినటువంటి భక్తిని అని చెప్తాను. అటువంటి వచ్చేటువంటి మహాకుంభమేళ ఈ రోజు నాడే ప్రారంభమవుతుంది. ఈ రోజే మనకు భోగి పండుగ వచ్చింది. భోగి పండుగ ఎందుకు వచ్చింది? ఇన్ని రోజులు అమ్మవారు తన యొక్క అనుభూతిని పాట రూపంలో భగవంతుడికి అర్పించి ఇన్ని రోజులు కనుక మనస్ఫూర్తిగా ప్రేమతో కనుక భక్తి మాత్రమే, భక్తిని మాత్రమే కాకుండా భక్తిలో ప్రేమను కలిపినట్లయితే పాలలో పంచదార కలిపినట్టు అవుతుంది. భక్తి ఒక్కటే ఉంటే పంచదార లేకుండా తీపి లేకుండా పాలు మాత్రమే తాగినట్టు అన్నమాట. ఆ పాలలో పంచదారో బెల్లమో ఏదైతే తీపి పదార్థం వేస్తే ఎంత మధురంగా ఉంటుందో అట్లా భక్తిలో కనుక ప్రేమ కలిపినట్లయితే.